కర్మాగారంలో కార్మిక సమస్యలు గాలి కొదిలేసి కనీసం వేతనాలు కూడా సకాలంలో చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న యాజమాన్యం ఇప్పటికే ఈ నెల వెయ్యి కోట్లకు పైగా అమ్మకాలు జరిపినా వేతనాలు చెల్లించకుండా తాత్సారం చేయడం దుర్మార్గమైన చర్య. కావున ఈ సమస్యల పరిష్కారం కోరుతూ రేపు పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు ఐఎన్టీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో జరిగే ED WORKS ముట్టడి కార్యక్రమంలో ఐఎన్టీయూసీ యూనియన్ నాయకులు, కార్యకర్తలు, డిపార్ట్మెంట్ కమిటీ నాయకులు, సభ్యులు, అభిమానులు, కార్మికులు అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నారు.
మిగిలిన జీతం వెంటనే చెల్లించాలి. మిగిలిన జీతం వెంటనే చెల్లించాలి. తక్షణమే వేతన ఒప్పందం అమలు చేయాలి. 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 నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి.
జిందాబాద్ జిందాబాద్ Zindabad.
We want We want salary. We want We want We want We want We want
salary. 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 మంత్రి రాజశేఖర్ గారి నాయకత్వం, నాయకత్వం, మంత్రి రాజశేఖర్ గారి నాయకత్వం.
We want We want We want We want We want.
తక్షణమే వేతన ఒప్పందం చేయాలి. తక్షణమే వేతన ఒప్పందం చేయాలి. తక్షణమే వేతన ఒప్పందం చేయాలి. తక్షణమే వేతన ఒప్పందం చేయాలి. ప్లాంట్ పూర్తి స్థాయిలో ప్రొడక్షన్ తీయాలి. ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలి. ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలి. ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలి. తక్షణమే వేతన ఒప్పందం చేయాలి.
తక్షణమే వేతన ఒప్పందం అమలు చేయాలి. తక్షణమే వేతన ఒప్పందం జరగాలి. తక్షణమే వేతన ఒప్పందం జరగాలి. తక్షణమే వేతన ఒప్పందం జరగాలి. మిగిలిన జీతం వెంటనే చెల్లించాలి. మిగిలిన జీతం వెంటనే చెల్లించాలి. జిందాబాద్ ఐఎన్టీయూసీ. వర్ధిల్లాలి మంత్రి రాజశేఖర్ నాయకత్వం. వర్ధిల్లాలి మంత్రి రాజశేఖర్ నాయకత్వం.
చెవిలో పువ్వులు, కార్మికులకు చెవిలో పువ్వులు, గుర్తింపు సంఘం చేతకాంతనం, గుర్తింపు సంఘం చేతకాంతనం, కార్మికులకు చెవిలో పువ్వులు, కార్మికులకు చెవిలో పువ్వులు, నట్టేట ముంచిన గుర్తింపు సంఘం, నట్టేట ముంచిన గుర్తింపు సంఘం, నట్టేట ముంచిన గుర్తింపు సంఘం.